అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం రోజు చైత్ర పౌర్ణమి. చైత్ర పౌర్ణమి రోజు స్వామివారి యొక్క జననం అలాగే వివాహం గురించి పూర్తిగా తెలుసుకుందాం. భక్తి శ్రద్ధలతో ఈ కథను పూర్తిగా వినండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారు. పూర్వం సుపర్వగిరి మీద కేసరి అనేవాడు వానరుడు ఉండేవాడు. ఆ పర్వతం మీద అరవై వేల మంది వానరులు ఉండేవాళ్ళు. కేసరి వారికి నాయకుడు. ఒకప్పుడు ప్రభానా తీర్థంలో ఉండే మునులను శంఖము, శబలము అనే రెండు ఏనుగులు బడిస్తూ ఉంటే కేసరి ఆ రెండు ఏనుగులను చంపేశాడు. అందుచేత అతనికి కేసరి అనే పేరు వచ్చింది. కేసరి మహాబలవంతుడు, భాగ్యవంతుడు అయి ఉండి కూడా బ్రహ్మచర్యం అవలంబించి మహాఘోరమైన తపస్సు చేసి అంతులేని శక్తులు సంపాదించాడు. ఆ కాలంలో శంబాసాధనుడు అనే రాక్షసుడు తపస్సు చేసి బ్రాహ్మణమేచించి మూడు లోకాలను జయించేటట్టు వరం పొంది మునులను, సిద్ధులను, దేవతలను అమితంగా హింసించసాగాడు. దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గర వెళ్ళి సంసాధనుడు పెట్టే బాధలను భరించలేమని మొరపెట్టుకున్నారు. బ్రహ్మ వారిని కేసరి వద్దకు వెళ్ళి అతనిని ఆశీర్వదించి శంబాసాధనుడు పెట్టే బాధలను చెప్పుకొని ఆ దుర్మార్గుడి నుంచి నువ్వే మమ్మల్ని కాపాడాలి అన్నారు. ఇదే సమయంలో నారదుడు శంభానాథుడి వద్దకు వెళ్ళి శుభమస్తు అన్నాడు. శంబాసాధనుడు నారదుడికి నమస్కరించాడు. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏమిటి విశేషాలు అని అడిగాడు. హేమ కుటుంబం నుంచి వస్తున్నాను. అక్కడ ఇంద్రుడు మొదలైన దేవతలందరూ చేరి నిన్ను చంపమని ఒక వరముని ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ మాట నీతో చెప్పి ఉండవచ్చు అన్నాడు నారదుడు. ఈ మాట వినగానే శంభసాధనుడు అజ్య ఆజ్యం పోసిన అగ్నిలాగా మండిపడి, ఓహో, పాపం కదా అని ప్రాణాలతో వదిలిపెడితే ఇదా దేవతలు చేస్తున్న ఆలోచన? నన్ను కోతి చేత ఎలా చంపిస్తారో నేను చూస్తాను. ఇంతకాలము చచ్చినట్టు పడి ఉన్న వాళ్ళు నన్ను చంపడానికి చూస్తారా? నా భుజబలం ఏమిటో ఈ దేవతలందరికీ చూపిస్తాను అన్నాడు. ఆ రాక్షసుడు ప్రళమకార రుద్రుడిలాగా చేతిలో మెరిసే కత్తిని పట్టుకుని కేసరి ఉన్న చోటికి అతి వేగంగా వచ్చి పడ్డాడు. అతని పెద్ద అరుపులు విని కేసరి వద్ద ఉన్న దేవతలకు గుండెలు అవిసిపోయాయి. వాళ్ళు కొండ గుహల్లోనూ కేసరి చాటున దాక్కునే ప్రయత్నాలు చేశారు. ఎక్కడికి పోతారు, మిమ్మల్ని అందరినీ ఒక్క దెబ్బతో చంపేస్తాను అంటూ శంభసాధనుడు దేవతలను తరుముతూ ఉంటే కేసరి అతనికి అడ్డం వెళ్ళి, ఒరే దుర్మార్గుడా, నా చేత కా చావడానికి వచ్చావు, యుద్ధం చెయ్యి అన్నాడు. చీచీ, కోతితో యుద్ధం చేయటమా? నాతో యుద్ధం చేయటానికి శివుడే భయపడతాడు కదా, ఈ క్షణంలో నీ సంగతి తేల్చేస్తాను అంటూ శంభసాధనుడు గద ఎత్తాడు. ఇంతలో కేసరి పెద్ద రాయి ఎత్తి రాక్షసుడి రొమ్ము అదిరేటట్టు కొట్టాడు. రాక్షసుడు కేసరి మీద ఒక గద విసిరితే అది కేసరి రొమ్ముకు తగిలి పిండి అయిపోయింది. కానీ కేసరి చలించలేదు. శంభసాధనుడుకు ఒక శూలాన్ని విసిరితే కేసరి దాన్ని ఒడిసి పట్టుకొని తన మోకాలికి పెట్టి విసిరి చేశాడు. అప్పుడు రాక్షసుడు కేసరిని కత్తితో కొట్టడానికి ముందుకు వచ్చాడు. కేసరి తన తోకతో రాక్షసుని చేత చేతి మీద కొట్టేసరికి కత్తి జారి కింద పడిపోయింది. కింద పడిన కత్తి తీసుకోవటానికి శంభసాధనుడు ఒప్పుకోక బహుయుద్ధానికి సిద్ధపడ్డాడు. కానీ కేసరి పిడికిలితో ఒక్క పోటు పొడిచేసరికి ఆ రాక్షసుడు నెత్తురు కక్కుకొని చచ్చాడు. రాక్షసుడు చావడంతో దేవతల కష్టాలు తీరిపోయాయి. దేవతలు కేసరితో, ఇంకా ఎంతకాలం బ్రహ్మచారిలా ఉంటావు, ఇంకా పెళ్లి చేసుకొని గృహస్థుడు అయిపో అని కేసరిని హెచ్చరించి వెళ్ళిపోయారు. కేసరి కూడా తనకు అనుకూలంగా ఉండే కన్య కోసం చూడసాగాడు. బ్రహ్మదేవుడు సర్వాంగ సుంద సౌందర్యం కలిగిన అహల్య అనే కన్యను సృష్టించి గౌతముడు అనే మునికి భార్యగా ఇచ్చాడు. కొంతకాలానికి వారిద్దరికీ అంజన అనే కూతురు పుట్టింది. అంజన పూర్వజన్మలో ఒక విద్యాధరుని కూతుడు. ఆమె గొప్ప గాయకురాలు. అందుచేత ఆమెకి సుకంఠి అనే పేరు వచ్చింది. ఆమె ఒకసారి తన చెలికత్తెలతో హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఒక సరోవరంలో జలకాలాడి ఒక చెట్టు కింద ఉండగా అగ్నిహోత్రుడు కనిపించాడు. అతన్ని చూసి సుకంఠి నవ్వింది. అగ్నికి కోపం వచ్చి వచ్చే జన్మలో వానరుణ్ణి కనమని శపించాడు. తర్వాత కుంజరుడు అనే వానరుడు సంతానం కావాలని శివుని వద్దకు తపస్సు చేశాడు. శివుడు కుంజరుడికి ప్రత్యక్షమై, నాయనా, నీకు కొడుకులు పుట్టే యోగం లేదు, కానీ నీకు ఒక కూతురు దొరుకుతుంది. ఆ చక్కని పిల్లను అంజనా లోకితుడైన కొడుకు పుట్టి నీ వంశానికి ఉద్ధరిస్తాడు అని చెప్పాడు. తర్వాత కుంజరుడు తన కూతురు ఎప్పుడు దొరుకుతుందో కదా అని ఎదురు చూస్తుండగా ఒకనాడు గౌతముడు అంజనను అతని వద్దకు తెచ్చి పెంచుకోమని ఇచ్చి వెళ్ళిపోతాడు.
శివుడు వరంలా ఫలించింది. కుంజరుడి సంతోషానికి అంతులేదు. అంజన త్వరలోనే తన అసలు తల్లిదండ్రులను మర్చిపోయి కుంజరుని తన తండ్రిగాను, అతని భార్య అయిన విద్యావళిని తల్లిగాను చూడసాగింది. క్రమంగా ఆమెకు యుక్త వయస్సు వచ్చింది. కుంజరుడు ఆమెకు వివాహం చేసే ఆలోచన ఆరంభించాడు. ఈ లోపల కేసరి అంజన అందం గురించి పాట పా పాట గురించి విని ఆమెను చూడడానికి బయలుదేరి ఆమె వన విహారం చేస్తుండగా చూశాడు. ఆమె బంగారు శరీరం అందము చూసి కేసరికి అమిత ఆశ్చర్యం కలిగింది. ఆమె తనను వరించడం కన్నా ఇంకేది జీవితంలో అవసరం లేదని అతనికి అనిపించింది. అంజనకు కేసరి పైన కూడా మోహం పుట్టుకొచ్చింది. కానీ ఆమె ఆ విషయాన్ని తన చెలికత్తెలకు తెలియకుండా వనవిహారం కట్టిపెట్టి ఇంటికి వచ్చేసింది. కేసరి మర్నాడు తన ఆప్తులతో అంజన తనకు నచ్చిందని చెప్పి ఆమెను తాను పెళ్ళాడే మార్గం ఏమిటి అని అడిగాడు. కుంజరుదుడు మనకు బంధువు కదగిన యోగ్యుడే. అతని మంచిగా అడిగి చూడటం పిల్ల నియమమంటే పిల్ల నియమంటే బలప్రయోగం చేద్దామన్నారు కేసరి బంధుగణమంతా. తర్వాత కేసరి పంపిన పెళ్లి పెద్దలు కుంజరుది వద్దకు వచ్చి కేసరి ఉద్దేశం తెలిపారు. కేసరి అంతవాడు తన తనకి అల్లుడు అవుతున్నందుకు సంతోషించి కుంజారుడు అంజనను అతనికి శాస్త్రోక్తంగా పెళ్లి చేశాడు. అయితే చాలా కాలం వరకు అంజనకు సంతానం కలగలేదు. సంతానం కోసం అంజన, కేసరి ఎన్నో నామాలు, వ్రతాలు, నోములు చేశారు. కానీ ఫలితం లేకపోయింది. చివరకు అంజన పిల్లల కోసం వాయుదేవునికి తపస్సు చేయాలని నిశ్చయించింది. కేసరి అందుకు సమ్మతించి పుంజకీ స్థలం అనే చోట తపస్సు చేయమని చెప్పాడు. అలాగే అంజన వాయుదేవునిని ధ్యానిస్తూ తపస్సు ప్రారంభించింది. చివరకు వాయుదేవుడు కరుణించి తను చాలా కాలంగా మోస్తున్న శివుడి తేజస్సును ఒక పండు రూపంలో ఇచ్చే తెచ్చి అంజన ముందు పెట్టి వెళ్ళిపోయాడు. అంజన ఆ పండుని తిని గర్భవతి అయింది. ఆమె తనలో గర్భచిహ్నాలు నానాటికి ఎక్కువ అవుతూ ఉండటం చూసి ఆశ్చర్యపడి ఆందోళన చెందింది. ఒంటరిగా తపస్సు చేసుకునే స్త్రీకి గర్భం ఎలా కలుగుతుంది? ఈ సంగతి తెలిస్తే నలుగురు ఏమనుకుంటారు? ఆమెకు ఏమి చేయాలో తోచలేదు. ఇంతలో ఆకాశం నుంచి అశరీరవాణి ఇలా పలికింది. అమ్మాయి, విచరించకు. ఒకప్పుడు శివుడు వానర రూపంలో ఉండి తన తేజస్సుని వాయుదేవుడికి ఇచ్చాడు. వాయుదేవుడు దాన్ని నీకు పండు రూపంలో ఇచ్చాడు. దాన్ని నువ్వు తినడం చేత సాక్షాత్తు ఆ శివుడే నీ గర్భంలో పెరుగుతున్నాడు. నీకు గర్భం కలగటానికి వాయువు సహాయపడ్డాడు కనుక ఆ కుర్రాడు వాయుతనుడుగా ప్రఖ్యాతి పొందుతాడు.
మూడు లోకాలను అంతులేని కీర్తి సంపాదిస్తాడు. అశరీరవాణి ఇలా చెప్పిన మీదట వాయుదేవుడు అంజనా ఎదుట ప్రత్యక్షమై అశరీరవాణి చెప్పలేనంత యథార్థం విచారించక నువ్వు వెళ్ళి నీ భర్తతో ఇలా జరిగింది చెప్పు అని అదృశ్యమయ్యాడు. అంజనా కేసరి వద్దకు వెళ్ళి తిరిగి వచ్చి అతనితో జరిగిందంతా చెప్పింది. కేసరి సంతోషించాడు. ఒక సంవత్సరం గడిచిన మీదట అంజన ఒక పిల్లవాణ్ణి కన్నది. వెంటనే దేవదుందుభులందరూ మోగాయి. పుష్పవర్షం కురిసింది. ఆ కుర్రవాణ్ణి చూసి అమితమైన ఆనందం పొంది పండగ చేసుకున్నారు. పిల్లవానికి ఆకలి తీర్చడానికి పళ్ళు తీసుకొద్దామని అంజన తన బిడ్డను తమ పర్ణశాలలో చిగురుటాకులో పక్క మీద పడుకోబెట్టి అడవికి వెళ్ళింది. కానీ ఆ పిల్లవాడు ఆకలి మీద ఉండి తల్లి వెనకాల పర్ణశాల బయటకు వచ్చి అప్పుడే తూర్పు కొండ మీద నుంచి ఎర్రగా పైకి వస్తున్న సూర్యబింబం కనిపించింది. దాన్ని చూసి ఆ కుర్రవాడు పండు అనుకొని తెలియనితనం వల్ల దాన్ని పట్టుకునే ఉద్దేశంలో ఆకాశానికి ఎగిరాడు. అలా సూర్యుడికేసి ఎగిరి ఎగిరిపోతున్న ఆ కుర్రవాణ్ణి చూసి యక్షులు, రాక్షసులు, నాగులు నివ్వెరపోయి ఏదో ప్రళయం ముంచుకొస్తున్నది, ఇదేదో అపూర్వమైన కొత్త అవతారంగా వాళ్లకు కనపడింది. తన అనుచరులు ఆ కుర్రవాణ్ణి చూసి భయపడుతూ వారితో, ఇతడు ఈశ్వర తేజస్సుతో లోకాలను రక్షించడానికి పుట్టిన ఆంజనేయుడు, గొప్ప బాలశౌర్యులు కలవాడు. అయితే కుర్రతనం చేత నన్ను చూసి పండు అని భ్రమపడి తినటానికి వస్తున్నాడు, భయపడకండి అన్నాడు. తనను చూసి పండు అని భ్రమపడికి ఎగిరి వచ్చే ఆంజనేయుణ్ణి చూసి సూర్యుడు ముచ్చటపడి తన వేడిని తగ్గించుకున్నాడు. ఇంతలో ఆంజనేయుడు వచ్చి సూర్యుణ్ణి పట్టుకొని నోట్లో పెట్టుకొని వేడి అనిపించి మళ్ళీ బయటకు తెచ్చి చేతితో కొట్టి తిట్టి గొడవ పడసాగాడు. ఆ రోజు అమావాస్య, రాహువు సూర్యుని పట్టుకునే రోజు. అందుచేత సూర్యుణ్ణి మింగటానికి రాహువు ఆ సమయంలో వచ్చాడు. రాహువును చూసి ఆంజనేయుడు పెద్ద బెడబొచ్చి పెట్టాడు. అది విని రాహువు భయం కంపితుడైన అతి వేగంగా పారిపోయి స్వర్గం చేరి ఇంద్రుడి కొలువుకు వెళ్ళాడు. ఇంద్రసభలో విద్యాధరులు ఇంద్రుడికి స్తోత్ర పాఠాలు చదువుతున్నారు. తుంబుర నారదులు వీణలు వాయిస్తూ ఉన్నారు. అప్సరసలు నాట్యం చేస్తున్నారు. ఇంద్రుడు చింతామణి పీఠం మీద వైభవంగా కూర్చుని ఉన్నాడు. రాహువు ఇంద్రుణ్ణి చేరి, నీకేం, నువ్వు హాయిగా ఆటలతో పాటలతో కాలం గడుపుతూ ఉన్నా పోగొట్టుకున్నావు అన్నాడు. అదేమిటి అన్నాడు ఇంద్రుడు. ఇవాళ పర్వదినం కదా, సూర్యుణ్ణి పట్టుకుందామని నేను వెళ్ళేసరికి నాకు శత్రువుగా మరొక రాహువు సూర్యుణ్ణి పట్టేశాడు. సూర్యుణ్ణి చంద్రుణ్ణి పట్టడానికి ఇంకో రాహువు ఉంటే నేను దేనికి అన్నాడు రాహువు. ఇంద్రుడు నివ్వెరపోయి, ఏమిటి, ఇంకెక్కడో ఇంకెక్కడో ఎవడో వచ్చి సూర్యుణ్ణి పట్టాడా? ఏది, నా వెంటరా అని ఐరావతంని ఎక్కించి చేతిలో వజ్రాయుధాన్ని పట్టుకుని వేగంగా బయలుదేరాడు. ఇంద్రుడు అక్కడ ఉన్నాడు కదా అన్న ధైర్యంతో రాహువు ఆంజనేయుడి మీదకు వెళ్ళాడు. ఆంజనేయుడు రాహువును ఎగాదిగా చూసి పండు అనుకుని పట్టుకోబోయాడు. ఆంజనేయుడు ఆవిర్భావం చేసి ఉగ్ర నరసింహమూర్తిలాగా మీదికి రావటం చూసి రాహువు కంగారు పడి ఇంద్రుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ పోయి, ఈ అబ్బాయి నన్ను చంపేస్తున్నాడు, రక్షించు అని కేకలు పెట్టాడు. భయపడకు అంటూ ఇంద్రుడు తన ఏనుగును ముందుకు తోలాడు. గ్రీన్ కలర్ ఇస్తూ తన మీదకు వచ్చే ఐరావతాన్ని చూసి ఆంజనేయుడు, ఈ పండు తెల్లగా బాగుంటుంది, దీన్ని తిని ఆకలి తీర్చుకుంటాను అనుకుని మీదకు వచ్చేసరికి ఐరావతం కూడా బెదిరింది. ఇంద్రుడికి కోపం వచ్చి ఆంజనేయుడి పైన వజ్రాయుధం విసిరాడు. ఆ దెబ్బకు ఆంజనేయుడి దడవడ పడి విరిగిపోయింది. అతను ఉదయాద్రి మీద పడిపోయి కదలకుండా ఉండిపోయాడు. ఇది చూసి వాయుదేవుడికి దుఃఖం ముంచుకు వచ్చింది. అతనికి కోపం కూడా వచ్చి సంచరించడం మానేశాడు. ఈ లోపల అంజన్న పర్ణశాలకు తిరిగి వచ్చి చూసేసరికి పక్క మీద బిడ్డ లేదు. ఆమె తన బిడ్డ కోసం రకరకాలుగా ఏడవటం మొదలుపెట్టింది. కేసరి ఆమెను ఓడరిస్తూ, ఏడవకు, నీ కొడుకు ఉదయించే సూర్యుణ్ణి చూసి పండు అని భ్రమపడి పట్టుకోబోయాడు. ఈ సంగతి రాహు చెప్పేసరికి ఇంద్రుడు వచ్చి దవడ కదిలేటట్టు కొట్టాడు. నీ కొడుకు స్పృహ తప్పి తూర్పు కొండ మీద పడి ఉన్నాడు. వాయుదేవుడు ఇంద్రుడిపైన అడిగి సంచారం మానేశాడు. నీ కొడుకు సమస్త శుభాలు కలుగుతాయి అన్నాడు. ఈ మాటతో అంజన ఊరడిల్లింది. వాయుదేవుడు అలిగి స్తంభించి తనకు దేవతలు కంగారుపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి ఇంద్రుడు ఆంజనేయుడి దవడ పగలకొట్టిన సంగతి, వాయుదేవుడుకు అడిగిన సంగతి, వాయుదేవుడు అలిగిన సంగతి చెప్పి కాపాడమని వేడుకున్నాడు. బ్రహ్మదేవుడు హంసవాహనం మీద వాయుదేవుడు ఉన్న చోటకు వెళ్ళి, నాయనా, సమస్త ప్రాణులకు ప్రాణమిచ్చేవాడివి, అంతటా ఉండేవాడివి, నువ్వు అలగటం ధర్మమా అన్నాడు. వాయుదేవుడు వెళ్ళి మూర్ఛపోయి ఉన్న ఆంజనేయునిని తన చేతులతో ఎత్తుకు తీసుకువచ్చి బ్రహ్మ కాళ్ల వద్ద పెట్టి నమస్కారం చేశాడు. బ్రహ్మ ఆ కుర్రవాణ్ణి తన చేత తాకేసరికి అతనిలో తిరిగి చైతన్యం వచ్చింది. ఇది చూసి వాయుదేవుడు సంతోషించి లోక సంచారం చేయటానికి బయలుదేరిపోయాడు. బ్రహ్మదేవతలతో, ఈ కుర్రవాడు లోకాన్ని సంతోషపెట్టగలవాడు, ఇతన్ని వరాలు ఇద్దాం, ఇతను సాక్షాత్తు శివుని అవతారం అన్నాడు. అప్పుడు ఆంజనేయుడికి భూదేవి అవతారం, భూదేవి వేద శాస్త్రాలు వచ్చేటట్లుగా శక్తినిచ్చింది. భయం లేకుండా వరుణుడు శక్తిని ఇచ్చాడు. మృత్యుభయం ముసలితనము లేకుండా యముడు వరమిచ్చాడు. కుబేరుడు యుద్ధాలతో విజయం ఇచ్చాడు. విశ్వకర్మ కనక కండల కుండలాలిచ్చాడు. ఇంద్రుడు ఆంజనేయుడికి హనుమంతుడు అనే పేరు పెట్టి వజ్రాయుధం చేత అతనికి హాని లేకుండా వరమిచ్చాడు. బ్రహ్మ హనుమంతుడికి దీర్ఘాయువు, చిరంజీవిత్వము ఇచ్చాడు. తర్వాత బ్రహ్మదేవుడితో, నీ కొడుకులో నిష్కల్మలమైన కీర్తి సంపాదిస్తాడు, ఎన్నడూ ఓడడు, ఏకవీరుడు, పర్వతం లాంటి ధీరత్వం గలవాడు అని మది సిద్ధులన్నీ ఇతనికి ఇచ్చాయి. తలచుకున్న మాత్రాన విశ్వమంతా చూడగలడు, ఎలాంటి కామము లేనివాడు, కామరూపిణి. ఇతనిలో అంతులేని శౌర్య, ధైర్య, దాయాది గుణాలున్నాయి. ఎన్నో అద్భుతమైన పనులు చేస్తాడు, వాటిని నువ్వే చూస్తావు అని చెప్పి వెళ్ళిపోయాడు. హనుమంతుణ్ణి గురించి, అతను సూర్యుని పట్టుకోవటం గురించి చిత్రంగా చెప్పుకుంటూ దేవతలు కూడా వెళ్ళిపోయారు. వాయుదేవుడు హనుమంతుణ్ణి తీసుకుపోయి అంజనాకిచుడు ఆమె తన కొడుకుని తిరిగి సంపాదించి ఆనంద బాష్పాలు రచ రాల్చింది. ఆ ప్రాంతంలో తపస్సు చేసుకునేవారు హనుమంతుని సంగతి విని ఆశ్చర్యపడుతూ, సూర్యుని కాంతి మీద పడితేనే తాపం కలుగుతుంది గదా, ఈ పిల్లవాడు వెళ్ళి సూర్యుణ్ణి పట్టుకోవటం ఏమిటి అనుకున్నారు. తన కొడుకు దేవతలందరూ వరాలు ఇచ్చిన సంగతి తెలిసి కేసరి చాలా సంతోషించాడు. హనుమంతుడు పరిగెత్తుకు వస్తూ సమస్తమైన జ్ఞానము కలిగి ఉండి కూడా ఆకతాయి పనులు చేస్తూ తిరగసాగాడు. మంచి పనులు చేయాలని, మర్కట చేష్టాలు చేయరాదని, దరిద్రులను బాధించడం చాలా అసహ్యమని తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినక అతను కోతి చేష్టలు చేస్తూ కాలం గడిపేవాడు. లోకాలను రక్షించడానికి పుట్టిన హనుమంతుడు చిన్నతనంలోనే ఇంత ఆకతాయి పనులు చేయటమేమిటో బ్రాహ్మణులకు అర్థం కాలేదు. ఏదైనా శాపం పెడదామా అన్నా అతనికి శాపాలు తగలకుండా బ్రహ్మ ఇచ్చిన వరం ఉన్నది.
అంతేగాక ఇంత మహాశక్తివంతుడికి ఏ అడ్డు అదుపు లేకపోతే లోకాలను తారుమారు చేయటం. అందుచేత ఆ బ్రాహ్మణులు హనుమంతునికి గల తన బలం కూడా తెలియకుండా ఉండసాగారు. వెంటనే హనుమంతుడు సాత్వికుడుగా మారిపోయాడు. ఈ మార్పు చూసి అంజన, కేసరి తృప్తిపడ్డారు. కొంతకాలం గడిచింది. ఒకనాడు అంజన హనుమంతునితో, నాయనా, కిష్కింధలో వాలి, సుగ్రీవులని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. మా తల్లి అయిన అహల్య రహస్యంగా వాళ్ళని ఇంద్రుడికి, సూర్యుడికి కన్నది. నా సంగతి తెలిసి మా తండ్రి గౌతముడు వారిని వానరులు కమ్మని శపించాడు. అందుచేత వాళ్ళు నీకు మేనమామలు. నువ్వు కిష్కింధకు వెళ్ళి సుగ్రీవుడి అండచేరు. ఏ కారణం చేతనైనా వాలి సుగ్రీవుల మధ్య వైరం వస్తే నువ్వు వాలిని చంపేసుమా అన్నది. హనుమంతుడు తల్లికి నమస్కరించి సెలవు తీసుకొని కిష్కింధకు వెళ్ళాడు. వాలి సుగ్రీవులు అతన్ని ఆదరించారు. అతను సుగ్రీవుడికి మంత్రిగా ఉన్న ఉండడం ఆరంభించాడు. అతనికి వేదాలు శాస్త్రాలు నేర్చుకోవాలని కోరిక కలిగింది. ఒకనాటి ఉదయం హనుమంతుడు కాలకృత్యాలు తీర్చుకొని సూర్యుడు ఉదయించే సమయానికి గగన మార్గాన ఎగిరి సూర్యుని వద్దకు వెళ్ళి నమస్కారం చేశాడు. సూర్యుడు సంతోషించి, సంకల్ప సిద్ధి సిద్ధిరస్తు, ఏం నాయనా, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. అయ్యో, వేద శాస్త్రాలు నేర్చుకోవటానికి వచ్చాను అన్నాడు హనుమంతుడు. బాగానే ఉంది, కానీ నేను మేరు పర్వతం చుట్టూ అతి వేగంగా తిరుగుతూ ఉంటాను. నా నుంచి శాస్త్రం నేర్చుకోవటం చాలా కష్టమవుతుందే అన్నాడు సూర్యుడు. దానికి హనుమంతుడు, మహాత్మా, ఉదయ పర్వతం మీద ఒక కాలు, అస్తమాయ పర్వతం మీద ఒక కాలు పెట్టి మీ వద్దకు చదువుకోమన్నారా, లేక మీకు ముందు నడుస్తూ చదువుకోమన్నారా అని సూర్యుడు అడిగాడు. సూర్యుడు ఈ మాటకు సంతోషించి, నాయనా, నీ వంటి వాడు సృష్టిలో మరెవరూ లేరు. ఏడు కొండల మీద పాదాలు ఉంచి నిలబడడు నిలబడు, దేవతలు చూసి ఆనందిస్తారు అన్నాడు. వెంటనే హనుమంతుడు సూర్యుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి తన శరీరాన్ని నక్షత్రాల కన్నపై ఉండేటట్లు పెంచి అన్ని దిక్కులా ఆక్రమించి బ్రహ్మాండ దిందేటట్లు చేశాడు. ఆ అవతారం చూసి బ్రహ్మదేవుడు నిర్వివరపోయాడు. మునులు, దేవతలు హనుమంతుణ్ణి చూసి నమస్కారాలు చేశారు. సూర్యుడు పొందిన అద్భుతం అంతా ఇంతా కాదు. ఆయన హనుమంతునితో, ప్రత్యక్ష రుద్రావతారుణ్ణి నాకు కీర్తించగలరని వచ్చావే, కానీ నేను నీకు ఏం ఉపదేశించుటగలను అన్నాడు. హనుమంతుడు వినయంగా, మహాత్మా, మీరు ఎలా అనవచ్చునా?
వేదాలకు మూలమైన వాడిని నన్ను శిష్యుడిగా తీసుకుని దయతో వేదనేత్రం వేదత్రయం బోధించు అంటూ తన మామూలు రూపం ధరించి సూర్యుడు ప్రధానికి ఎదురుగా నిలబడ్డాడు. సూర్యుడు గడియకు తొమ్మిది లక్షల డెబ్బై వేల యోజనాల వేగంలో నడుస్తాడు. అంతే వేగంతో హనుమంతుడు ఎగురుతూ సూర్యునికి ఎదురుగా నిలబడి నేర్చుకోవాలి. అంత సృష్టికి పురాణాల్లో కూడా నేర్చుకున్నాడు. చదువు పూర్తి కాగానే హనుమంతుడు సూర్యుడికి నమస్కారం చేసి సెలవు పుచ్చుకొని కిష్కిందకు వెళ్ళి తన సంగతులు అని చెప్పాడు. సుగ్రీవుడు హనుమంతుడి పట్ల ప్రేమ కలిగి అతన్ని తన వద్దనే ఉంచుకున్నాడు. వాలి సుగ్రీవులు చాలా అన్యోన్యంగా ఉండేవారు. వారిని పెంచిన తండ్రి సువిక్షంగా వృక్ష విర్జరుడు చనిపోయాక వానర రాజ్యానికి వాలి రాజు, సుగ్రీవుడు యువరాజు అయ్యారు. వాలి బలాక్రమాలు సాటిలేనివి. అతనితో యుద్ధం చేసి ఎవరూ గెలవలేరు. రాజులందరి జయించిన యుద్ధం యుద్ధంలో రావణుణ్ణి ఒక్కసారి కూడా వాలి వద్దకు వచ్చి అతని యుద్ధానికి పిలిచి పిలిచాడు. రావణాసురుడు యుద్ధం చేసి అతన్ని చావ చితక కొట్టేశాడు. తర్వాత రావణాసురుడు వాళ్లతో స్నేహం చేసుకుంటూ వచ్చాడు. తర్వాత వాలిని యుద్ధానికి పిలిచిన వాడు దుందుభి అనే రాక్షసుడు. వాడు మదించి హేమంతుణ్ణి యుద్ధానికి పిలిచాడు. హేమంతుడు, బాబు, నాకు నీతో యుద్ధం చేసే శక్తి లేదు. నీకు యుద్ధం చేయగల వాడు వాలి ఒక్కడే. యుద్ధం నువ్వు యుద్ధ సమయానికి వెళ్ళి అతని యుద్ధానికి పిలువు, తప్పక వస్తాడు అన్నాడు. ఆ మాట విని దుందుభి యుధవనానికి వచ్చి ఆ వనాన్ని ధ్వంసం చేస్తూ వాలిని యుద్ధానికి పిలిచాడు. యుద్ధవనం కిష్కిందకు బయట ఉన్నది. వాలికి దుందుభి పిలుపు విని పిచ్చి యుద్ధంలో వాడిని చంపి వాడి శరీరాన్ని విసిరివేశాడు. దుందుభి కళేబరం దూరాన ఉన్న ఋష్యమూక పర్వతం మీద పడింది. వారి రక్తం పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న మతంగ మహాముని మీద పడింది. ఆ ముని కోపించి వాలి ఋష్యమూకం మీద వద్దకే అతన్ని తల పగిలిపోతుంది అని శాపం శాపం పెట్టారు. ఆ తర్వాత వలికి వాలికి దుందుభి కొడుకైన మాయావతితో వైరం వచ్చింది. దుందుభి వాలి వాలిని చంపి ఉండకపోతే ఒక స్త్రీ విషయంలో కూడా వాలికి మాయావికి వైరం ఏర్పడింది. ఒకనాటి అర్ధరాత్రి మాయావి కిష్కింధ దగ్గర ద్వారం వద్దకు వచ్చి పెడబొబ్బలు పెడుతూ వాయుని యుద్ధానికి పిలిచింది. నిద్రపోతున్న వాలి లేచి శత్రువు దర్పణం సహించలేక వాడితో యుద్ధానికి బయలుదేరాడు. సుగ్రీవుడు వాలి భార్య అయిన తారా వద్దకి వారించబోయాడు. కానీ వాలి వినలేదు. వాలిని ఆపలేక సుగ్రీవుడు కూడా తన వెంట బయలుదేరాడు. తన తమ్ముడు అన్న ఇద్దరు వస్తుండడం చూసి మాయావి భయపడి వెళ్ళిపోసాగింది. వాలి సుగ్రీవులు అతన్ని తరుముకుంటూ వెళ్ళారు. మాయావి వారిని చాలా దూరంగా తీసుకుపోయి ముళ్ళకంపలు కప్పి ఉన్న ఒక కొండ బిలంలో ప్రవేశించింది. నేను మాయావిని, సతమార్చి వచ్చిన దాకా నువ్వు ఇక్కడే ఉండు అని సుగ్రీవుడితో చెప్పి వాళ్ళు కూడా బింబిలంలోకి ప్రవేశించారు. వాలి ఇంతకీ తిరిగి రాకపోయేసరికి అతను చచ్చిపోయాడు ఏమో అనే సుగ్రీవుడికి భయం వేసింది. ఇంతలో బిలంలో నుంచి నలుగురితో కూడిన రక్తం బయటకు సాగి సా రాసాగింది. బిల్లంలో నుంచి వచ్చే ధ్వనులు రక్షకుడివిగా అతనికి వినిపించాయి. సుగ్రీవుడు తన అన్న కోసం దుఃఖించి ఆ పిల్లవాడికి కొండ కొండరాయి అడ్డం పెట్టి అన్నకు జలతర్పణాలు విడిచి కిష్కిందకు తిరిగి వచ్చాడు. వానరులు అతన్ని రాజుగా అభిషేకించారు. ఈ విధంగా స్వామివారి కథ ఇంతటితో పూర్తయింది. భక్తి శ్రద్ధలతో ఈ కథ విన్నవారికి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం దక్కుతుంది. కాబట్టి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.